Vijay Deverakonda, hero Vijay Deverakonda. అసలు విజయ్ దేవరకొండ కెరియర్ ముగిసినట్టేనా? ఒకానొక టైంలో విజయ్ దేవరకొండ అర్జున్ రెడ్డి అనే మూవీతో ఒక సెన్సేషన్, గీతా గోవిందంతో ఇంకొక రేంజ్కి వెళ్ళిపోయాడు. దాని తర్వాత అగ్ర హీరోలు కూడా పోటీనిచ్చే స్థాయికి వెళ్ళిపోయాడు. లేడీస్కి క్రష్ విజయ్ దేవరకొండ. ఒకానొక టైంలో బాలీవుడ్ హీరోయిన్ శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ నీ క్రష్ ఎవరు అంటే విజయ్ దేవరకొండ అని చెప్పేది. సో ఇంత నేమ్, ఫేమ్, సక్సెస్ ఒక్కసారిగా ఒక అగ్ర హీరోలకు పోటీగా వెళ్ళిన విజయ్ దేవరకొండ ఒక్కసారిగా డౌన్ఫాల్ ఎందుకైంది? ఇంత స్టార్డమ్ ఉన్న విజయ్ దేవరకొండ ఇప్పుడు చిన్న హీరోల కన్నా దారుణమైన స్థితికి పడిపోవడానికి కారణం ఏంటి? ఆయన ఎంచుకున్న స్టోరీసా, లేకపోతే ఆయన మాట్లాడే స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడే మాటలా, లేదా దీని వెనకాల అగ్ర హీరోల చెయ్యి ఏమన్నా ఉందా? ఈ మూడు కాన్సెప్ట్స్ మీద మనం, ఈ మూడు లూప్ హోల్స్ మీద ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు పాయింట్లోకి వస్తే, ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక పెద్ద హీరోలకి పోటీ ఇచ్చే స్టేజ్కి విజయ్ దేవరకొండ రేంజ్కి వెళ్ళిపోయాడు. నిజంగా ఒకానొక స్టేజ్లో అందరికీ పోటీనిచ్చాడు. ఏ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా అంత స్థాయికి ఎదగడానికి నిజంగా ఇది గొప్ప విషయం. సో నిజంగా హర్షించదగ్గ విషయం. కానీ సడన్గా ఏమైపోయింది? సడన్గా కంటిన్యూస్ ఫ్లాప్స్, దాని తర్వాత తను స్టేజ్లో రెక్లెస్గా మాట్లాడటము, లేదా పెద్దవాళ్ళ హస్తం వల్ల వెనకబడిపోయాడా అని ఈ ఒక్కొక్క క్వశ్చన్ని మనం క్వశ్చన్ చేసుకుంటూ వస్తూ ఉంటే, ఇప్పుడు హిట్స్ అండ్ ఫ్లాప్స్కి మనం వస్తే, హిట్స్ అండ్ ఫ్లాప్స్ అనేవి ఎలాంటి వాళ్ళకైనా తప్పవు. ఇప్పుడు అగ్ర హీరోలు ముప్పై సినిమాలు చేస్తే అందులో రెండే హిట్స్ ఉన్నాయి.
ఇరవై ఎనిమిది ఫ్లాప్లే ఉంటాయి. కొంతమంది హీరోస్లో, అగ్ర హీరోస్లో ఎన్ని ఫ్లాప్లైనా చూస్తూ ఉంటాం. హిట్ అయిన తర్వాత మళ్ళీ ఒక ఎనిమిది ఫ్లాప్లు ఇచ్చినా మనం చూస్తాం. సో ఇక్కడ హిట్ ఫ్లాప్ అనేది అంత పెద్ద ఒక స్టార్డమ్ వచ్చిన తర్వాత హిట్ ఫ్లాప్ అనేది ఒక్కసారి జనం, ప్రజలు హీరోని ఆదరిస్తే, గొప్పగా భావిస్తే హిట్ ఆర్ ఫ్లాప్ వాళ్ళ అభిమానం అలాగే ఉంటుంది కదా. మళ్ళీ అన్నా మా హీరో హిట్ ఇస్తాడని ఎదురు చూస్తూ ఉంటారు. సో హిట్ అండ్ ఫ్లాప్ అనేది సెంచరీ కొట్టడం లేదా జీరోకి డక్అవుట్ అయినంత మాత్రాన కోహ్లీకి అభిమానం తగ్గిపోదు కదా. So hits and flops are common. So తను కూడా Vijay Deverakonda hits and flops ఇచ్చాడు. సో దానివల్ల ఒక్కసారిగా ఫేడ్ అవుట్ అవ్వడానికి ఇది అంత స్ట్రాంగ్ రీజన్ అనిపించదు. ఇంకా ఆయన నోటి దురుసు అంటావా, ఎవరెవరి మాట్లాడే విధానం, వాళ్ళ మాట్లాడే స్వేచ్ఛ వాళ్ళకుంది, అది పెద్ద ఇంపాక్ట్ పడదు. సో ఇక్కడ హిట్స్ అండ్ ఫ్లాప్స్ పాయింట్ కాదు, నోటి దురుసు పాయింట్ కాదు. సో మళ్ళీ ఇప్పుడు ఒక హిట్ ఇచ్చినా సరే కంబ్యాక్ అవ్వచ్చు. కానీ ఎందుకు ఒక్కసారిగా ఇంత ఫేడ్ అవుట్ అవ్వడానికి రీజన్ ఏంటి? విజయ్ దేవరకొండ ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి అగ్ర హీరోలకు పోటీగా వెళ్ళిపోయాడు. చూస్తే కట్ చేస్తే ఒక్కసారిగా ఫేడ్ అవుట్ అయిపోయాడు. రాజ్ తరుణ్ అనే హీరో కూడా ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చాడు, కట్ చేస్తే ఫేడ్ అవుట్ అయిపోయాడు. ఉదయ్ కిరణ్ అనే హీరో కూడా అగ్ర హీరోలకు పోటీగా నిలిచాడు, కట్ చేస్తే ఈ లోకంలో లేకుండానే వెళ్ళిపోయాడు. నిజంగా హిట్ అండ్ ఫ్లాప్ అనేది కాన్సెప్ట్ కాదు. వాళ్ళ దగ్గర టాలెంట్ ఉంది, స్కిల్ ఉంది, హార్డ్ వర్క్ చేస్తున్నారు. హిట్స్ అండ్ ఫ్లాప్స్ అనేది చాలా కామన్. బట్ ఎందుకు ఏ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఏ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళు ఒక్కసారిగా పెద్ద అగ్ర హీరోలకి పోటీనిచ్చి ఒక్కసారిగా ఢమాలని ఎందుకు పడిపోతున్నారు? నిజంగా దీని వెనకాల పెద్దవాళ్ళ వాళ్ళదే పెద్ద హీరోలదే రుద్ది రుద్ది మనకి చూపిస్తున్నారా, లేదా వాళ్ళకు అడ్డు వచ్చిన వాళ్ళని తప్పిస్తున్నారా అనే విషయాలు ఇప్పటికీ క్వశ్చన్ మార్క్గానే ఉంటున్నాయి. కానీ చాలా మటుకు మనం వెనక్కి వెళ్ళి కొంత వెనక్కి వెళ్ళి నిజంగా టాలెంటెడ్ ఉన్నవాళ్ళు ఎంతమంది ఇప్పుడంటే, అప్పుడంటే కాంపిటీషన్, అప్పుడు పోటీ అంతా ఈ సోషల్ మీడియాస్, ఈ మార్కెట్ అంత ఎక్స్పోజ్ లేదు కాబట్టి దాని గురించి విమర్శ, ప్రతి విమర్శ ఇవన్నీ తక్కువ ఉండేవి కాబట్టి అప్పుడు నెట్టుకుని వచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళకి లేదా చాలామంది కొత్త హీరోలు వచ్చేస్తున్నారు, కాంపిటీషన్ ఉందా అంటే విజయ్ దేవరకొండ అనే వ్యక్తికి ఒక సపరేట్ ఫ్యాన్ ఇది ఉంది, వాళ్ళకు ఫ్యాన్ సెట్ చేసేసుకున్నాడు. ఉదయ్ కిరణ్ కూడా ఒక సపరేట్ ఇప్పటికీ ఫ్యాన్స్ ఒక ఒక జోన్ ఆఫ్ ఫ్యాన్స్ సెట్ అయిపోయారు. కానీ ఎందుకు ఫెయిల్యూర్స్ రావటం వల్ల వాళ్ళని ఇలాగే బాలీవుడ్లో తీసుకుంటే సుశాంత్ సుశాంత్ సింగ్ రాజ్పుత్ సుశాంత్ సింగ్ రాజ్పుత్ ఒక రేంజ్ స్టార్డమ్ ఉన్నవాడు. వీళ్ళని అన్నిటినీ వీళ్ళని బూస్టప్ చేయకుండా, ఎంకరేజ్ చేయకుండా, వీళ్ళని ఎక్కడో ఒక దగ్గర వీక్నెస్ని పట్టుకొని వీళ్ళని మానసికంగా ఒత్తిడికి గురి చేసి ఏదోలాగా చేసి వీళ్ళని డిప్రెస్లోకి వెళ్ళిపోయో ఇంకొకటో ఇంకొకటో చేసి ఇప్పుడు Sushant Singh Rajput is a wonderful hero, but what happen to him? Raj Tarun అనేవాడు మంచి యాక్టరే, ఏమైంది? ఉదయ్ కిరణ్కి ఏమైంది? అందరికీ ఏదో ఒక ఉమెన్ అలిగేషన్ ఉంది. రాజ్ తరుణ్ అప్పుడు ఎవరినో ఇప్పుడు ఎవరినో లవ్ ఎఫైర్ ఆర్ సంథింగ్ ఉంది. అలాగని సుశాంత్ సింగ్ కూడా ఏదో లవ్ స్టోరీ ఉంది. అలాగని అగ్ర హీరోస్కి ఈ ట్రాక్ లేదన్న. ఒకవేళ లవ్ స్టోరీ వల్లనో ఒక అమ్మాయి వల్లనో వాళ్ళు ఫేడ్ అవుట్ అయ్యారు, చెడిపోయారు అంటే మేబీ అగ్ర హీరోలకు మూడు నాలుగు ఉండొచ్చు లవ్ స్టోరీస్, కానీ అవి మనకు బయటకు ఎక్స్పోజ్ చేయరు because వాళ్ళకున్న నేమ్ ఫేమ్తో. ప్రతి ఒక్కరికి అది అగ్ర హీరోలకైనా వాళ్ళకి ఫ్యాన్ ఫాలో ఉంటుంది కాబట్టి ఏదో ఒకటి ఉంటుంది. సో ఇది కామన్గా ఉండే కాన్సెప్టే, అమ్మాయిలు ఇది అది ఇది. ఏంటంటే వీళ్ళని హైప్ చేసి వీక్ చేసేస్తారు ఈ కాన్సెప్ట్స్తో, వాళ్ళని అస్సలు టచ్ కూడా చేయనివ్వరు, ఎందుకంటే they have stardom. So ఇప్పుడు ఈ మూడు పాయింట్లలో ఒకటి వచ్చి కంటిన్యూస్ ఫ్లాప్ అవ్వటం వల్ల, ఇంకొకటి ఆ నోటి దురుసు వలన, లేదా నిజంగా దీని వెనకాల ఒక సుశాంత్ సింగ్ రాజ్పుత్ కానీ, ఒక రాజ్ తరుణ్ కానీ, ఒక ఉదయ్ కిరణ్ కానీ, ఇప్పుడు విజయ్ దేవరకొండ కానీ, రేపొచ్చే ఇంకొంచెం పోటీ ఇచ్చే హీరోస్ కానీ ఎందుకు నిలబడలేకపోతున్నారు? కారణాలేంటి? ఓకే, ఫిమేల్ అఫారిటికల్ థింగ్స్ ఉన్నాయంటే అవి ప్రతి ఒక్క ఇంటర్నలీ ఉండొచ్చు వాళ్ళకి, అది ఒక అది సపరేట్ జోన్, వాళ్ళ personal zone. But professionally they are professionals. Work వచ్చేసరికి వాళ్ళ వర్క్ మీద వాళ్ళు దృష్టి పెడతారు. ఫ్లాప్స్ అంటారా, ప్రతి ఒక్కరూ ఫ్లాప్స్, వంద సినిమాలు చేసిన వాళ్ళలో డెబ్బై ఫ్లాప్స్ ఉంటాయి, ఎనభై ఫ్లాప్స్ ఉంటాయి.
ఇప్పటికీ they have that mark. ఒకసారి ఒక స్టార్డమ్ వచ్చిన తర్వాత అది ఏ రకంగానూ పోదు. జనం ఒక్కసారి ఆదరించడం, అభిమానించడం స్టార్ట్ చేస్తే అది చచ్చే వరకు వాళ్ళు అలాగే అభిమానిస్తూ ఉంటారు. ఇప్పటికీ విజయ్ దేవరకొండ మూవీ వస్తుందా అంటే ఒక హిట్ ఇస్తే మళ్ళీ రీబౌన్స్ చేస్తారు. కానీ హిట్లు ఎందుకు రావట్లేదు? సరైన సబ్జెక్ట్ ఎందుకు రావట్లేదు? ఎందుకు ఫ్లాప్స్ అవుతున్నాయి? సో దీనికి అన్నిటికీ కారణం ఏంటి? ఇప్పుడు కావాలంటే తను కూడా తను తన దగ్గర డబ్బు ఉంది, తను కావాలంటే ఓన్గా ప్రొడక్షన్ చేసి కూడా చేసుకోవచ్చు. కానీ ఎందుకు చేయలేకపోతున్నాడు? ఎందుకు ఇలా ఈ బ్యాక్గ్రౌండ్ లేని హీరోసు, అగ్ర హీరోసు ఒక్కసారిగా ఫీడ్ అవుట్ అయిపోతున్నారు? దీనికి కరెక్ట్ అయిన డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ప్రతి ఒక్కరికి అర్థమైపోయి ఉంటుంది. లవ్ స్టోరీస్ వాళ్ళ పర్సనల్ థింగ్స్ అనేది కాదు, హిట్స్ ఫ్లాప్స్ కాదు. నోటి దురస వాళ్ళ మాటల ఎవరికెవరు ఎవరి మంచి చెడు వాళ్ళు మాట్లాడే విధానం ఉంటుంది. But what's going on behind నిజంగా తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే నిజంగా ఒక డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్త వాళ్ళను, బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళను, నిజంగా కళల్ని, కళాకారుల్ని నిజంగా ఇలా వాళ్ళను స్పాయిల్ చేస్తూ ఉంటే నిజంగా ఇది మంచి పరిణామం కాదు. వాళ్ళకి సపోర్టివ్గా, వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళనే తీసుకొని వెళ్ళి, ఏమి లేకపోయినా తీసుకొని వెళ్తూ, వాళ్ళకి అనుకూలంగా లేని వాళ్ళని, ఏ బ్యాక్గ్రౌండ్ లేని వాళ్ళని, ఇలా ఎంతోమంది ఆర్టిస్టులని మానసికంగా డిస్టర్బ్ చేసి లేదా ఇలా వాళ్ళకి చేయటం అనేది ఒక మంచి విషయం కాదు. కాబట్టి ఇది మనం ఆలోచించాల్సిన విషయం. నేను ఇప్పటికీ పెద్దవాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా వీళ్ళు చేస్తున్నారు అనుకుని నేను చెప్పను. బట్ అది ప్రతి ఒక్క ఆడియన్కి వదిలేస్తున్నా. కానీ ఏం జరుగుతోంది? ఒక ఉదయ్ కిరణ్ నుంచి, ఒక సుశాంత్ సింగ్ రాజ్పుత్ నుంచి, ఒక రాజ్ తరుణ్ కానీ, ఒక ఇప్పుడు విజయ్ దేవరకొండ కానీ, రేపు ఎవరన్నా కానీ, వీళ్ళందరి భవిష్యత్తులు ఎందుకు అసలు క్వశ్చన్ మార్క్ అయిపోయి అలా ఫేడ్ అవుట్ అయిపోతున్నాయి? అసలు కెరియర్సే లేకుండా పోతున్నాయి. ఒక్కసారిగా స్టార్డమ్ చూసిన వాళ్ళు సడన్గా ఎందుకో కెరియర్స్ లేకుండా పోతున్నాయి. దీనికి ఏంటి ప్రాబ్లం? ఫ్లాప్సా, లేకపోతే వాళ్ళ వే ఆఫ్ లివింగా, బిహేవియరా, లేదా నిజంగా బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు చేయనివ్వట్లేదా? దీని గురించి ఆలోచించి సమగ్రంగా దీన్ని విశ్లేషించి ప్రతి ఒక్క కళాకారుణ్ణి, నిజంగా ఉన్న ఆర్టిస్ట్ ఉన్న వాళ్ళని ప్రతి ఒక్క అభిమాని నిలబెట్టుకోగలగాలి. ప్రతి ఒక్క అభిమాని ఇలాంటి వాళ్ళ వెనక ఉండాలి, వాళ్ళు నిలబెట్టాలి, వాళ్ళు మళ్ళీ హిట్స్ ఇవ్వాలి. ఇలాంటి వాళ్ళందరూ ఇలా మానసికంగా కృంగిపోయి డిస్టర్బ్ అయిపోయి కొంతమంది లైఫ్నే తీసేసుకుంటూ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అనేది ప్రతి ఒక్కరూ థింక్ చేయాలి. ప్రతి ఒక్క ఇలాంటి ఆర్టిస్ట్కి మనం సపోర్టివ్గా ఉండాలి, వాళ్ళని ఇంకా గొప్ప స్థాయికి తీసుకుని వెళ్ళాలి.